మనందరికీ తెలుసు కదా, ఏపీలో అయితే వాలంటీర్ల అంశం ఎంత సంచలనంగా మారిందో. ఎందుకు అంటే ఈ యొక్క వాలంటీర్ల అంశంపై అటు ప్రతిపక్షం మరియు అధికార పక్షం ఆ యొక్క అంశాన్ని వాళ్ళ వాళ్ళకి అడ్వాంటేజ్గా మార్చుకోవాలని అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, బీజేపీ అధ్యక్ష అధ్యక్షురాలు పురంధేశ్వరి చెప్పిన మాటలు వింటే మతిపోతుంది. అసలు వాళ్ళు ఎలా ఆ స్థాయికి ఎదిగారో కూడా అర్థం కావట్లేదు. ముందుగా మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు ఏమని చెప్పారో మనం అర్థం చేసుకుందాం. ఈ యొక్క వాలంటీర్ల అంశంలో చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా ఫోన్ చేసి, అంటే సిఎస్ ఉంటాడు కదా జవహర్ రెడ్డికి ఫోన్ చేసి, మీరు వాలంటీర్లకి పింఛన్ ప్రత్యామ్నాయ వాలంటీర్లే కాకుండా ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఇవ్వాలని, అంటే సచివాలయాల ద్వారా ఇవ్వాలని చెప్పేసి సచివాలయ అది ఏపీకి సిఎస్కి అయితే ఆయన ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అరే చక్కగా ఉన్న వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి మళ్ళీ సచివాలయాల ద్వారా ఇవ్వాలని ప్రయత్నించడం ఏందని చెప్పేసి అటు వైసీపీ వాళ్ళు ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మన పురంధేశ్వరి ఉంది కదా, ఆమె అయితే ఒక సంచలనమైన విషయాన్ని అయితే చెప్పినట్లు మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. అది ఏంది అంటే ఆమె డీబీటీ ద్వారా, అంటే direct prince direct benefit transfer ఉంటుంది కదా, డీబీటీ ద్వారా ఇవ్వాలని చెప్పేసి ఆమె అయితే ఒక క్లియర్ విషయాన్ని చెప్పింది. అరే బాబు, ప్రజలు ఉంటారు, ప్రజలు ముసలి వాళ్ళు, వృద్ధులు ఉంటారు. ఒకవేళ మీరు డీబీటీ ద్వారా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసినా కానీ వాళ్ళు మళ్ళీ ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి? వాళ్ళు మళ్ళీ వెళ్ళాలంటే దగ్గరలో ఉన్న మండల ఆఫీస్కో దగ్గరలో ఉన్న బ్యాంక్కే వెళ్ళాలి కదా. దాని బదులు ఇంకా సచివాలయానికి వెళ్తే బెటర్ కదా. మినిమం అసలు ఆమె రాష్ట్ర అధ్యక్షురాలు, ఆ బీజేపీ వాళ్ళకి బుర్ర ఉందో లేదో కూడా అర్థం కావట్లేదు. ఆమె రాష్ట్ర అధ్యక్షురాలు ఎలా చేస్తారు? మినిమం సెన్స్ లేకుండా ఒక వ్యక్తి ప్రజలకి డీబీటీ ద్వారా వేయాలంట. డీబీటీ ద్వారా అయితే వాళ్ళు బ్యాంకులకి వెళ్ళగలుగుతారు? వృద్ధులు మంచాల్లో నుంచే లేవలేని వాళ్ళు డీబీటీ ద్వారా వేస్తే బ్యాంకులకి వెళ్ళి తెచ్చుకోగలుగుతారా? ఇది ఒక ఆమె రాష్ట్ర అధ్యక్షురాలు ఎలా అయింది అయితే నాకైతే క్లియర్గా అసలు అర్థమే కావట్లేదు. వాళ్ళు ఎట్లా చేశారు, మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళని ఎట్లా చేస్తారో అర్థం కాదు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మన పవర్ స్టార్ ఉండే కదా పవన్ కళ్యాణ్, ఆయన ఒక కీలక విషయాన్ని చెప్పిండు. ఆయన ఏం చెప్పిండంటే, మా జన సైనికులు ఉన్నారు కదా, మా జన సైనికులు డబ్బులు ఇవ్వండి, వాళ్ళ పోయి డబ్బులు పంచుతారంట. అరే బాబు, మినిమం సైన్స్ ఉండదా? ఇప్పుడు మీ జన సైనికులు డబ్బులు ఇచ్చారనుకో, మీ జన సైనికులు ఏమైనా ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులా? వాళ్ళు సొంతగా వాళ్ళ జేబుల్లో వేసుకుని వాళ్ళు ఎటైనా వెళ్ళిపోయారు అనుకో, ఎవడు మరి ఆ డబ్బులు ఎవరు తీసుకొచ్చి మళ్ళీ ప్రభుత్వం తెచ్చి మళ్ళీ వాళ్ళ వాలంటీర్ల ద్వారా ప్రజలకు ఇవ్వాలా? మినిమం సెన్స్ లేకుండా మాట్లాడతారు. మంచిగా ఉన్న వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి దాదాపు అరవై రెండు లక్షల మందికి ఫస్ట్ రోజే తెల్లవారుజామున ఐదింటి నుంచే డబ్బులు ఇచ్చే వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేసి ఇప్పుడు ప్రత్యామ్నాయాల ద్వారా నేను ఆయనకి ఫోన్ చేస్తా, వాళ్ళ ద్వారా ఇప్పియండి, మా టీడీపీ కార్యకర్తల ద్వారా ఇప్పియండి, మా జనసేన కార్యకర్తల ద్వారా ఇప్పియండి, డీబీటీ వేయండి అని చెప్పేసి మినిమం సెన్స్ లేకుండా ఒక సెల్ఫ్ గోల్ వాలంటీర్ల విషయంలో అయితే ప్రతిపక్షాలు ఒక సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే అంత అరవై రెండు లక్షల మందికి ఇచ్చే వాలంటీర్ల వ్యవస్థని వీళ్ళ పాపం వల్లే అది యొక్క వ్యవస్థ అనేది రద్దయిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ప్రజ ప్రభు ఇప్పుడు ఈసీ కూడా ప్రజల పాపం వాళ్ళని చూస్తుంటే మంచాల మీద ఎత్తుకొస్తున్నారు, ముసలి వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళు, వాళ్ళందరినీ వాళ్ళందరికీ ఇంటి దగ్గరే ఏదో ఒక రకంగా ఇచ్చే ఏర్పాట్లు చేయాలని కూడా మనం కూడా కోరుకుందాం. ఏదేమైనా కానీ వాలంటీర్ల విషయంలో ప్రతిపక్షాలకు పెద్ద సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఈ యొక్క అంశాన్ని ఆసరాగా చేసుకున్నట్టు ycp ప్రజల్లోకి వెళ్ళాలని అయితే బాగా భావిస్తుంది. చూడాలి మరి ఈ యొక్క అంశం అనేది ఎవరికి బాగా అడ్వాంటేజ్గా మారుతుంది అనేది. Thank you. మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.